ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. గలతీ పత్రిక 3 అధ్యాయం 15 నుంచి 20 వచనాలు, ధర్మశాస్త్రం మరియు వాగ్దానం అన్న అంశం మీద మనము గతములో 16వ వచనం వరకు ధ్యానం చేశాం. ఈరోజు 17వ వచనం నుంచి చదువుతున్నాను, దయచేసి వినండి. 17, 18, 19 వచనాలు. నేను చెప్పినదేమనగా, 430 సంవత్సరాలైన తరువాత వచ్చిన ధర్మశాస్త్రం వాగ్దానం నిరర్ధకం చేయనంతగా పూర్వమందు దేవుని చేత స్థిరపరచబడిన నిబంధన కొట్టివేయదు. ఆ స్వాస్థ్యం ధర్మశాస్త్రం మూలంగా కలిగిన ఎడల వాగ్దానం మూలంగా కలిగినది కాదు. మరొకసారి చూడండి, ఆ స్వాస్థ్యము ధర్మశాస్త్రం మూలముగా కలిగిన ఎడల ఇక వాగ్దానం మూలముగా కలిగినది కాదు. అయితే దేవుడు అబ్రాహామునకు వాగ్దానం వల్లనే దాన్ని అనుగ్రహించెను. అలాగైతే ధర్మశాస్త్రం ఎందుకు? ఎవనికి ఆ వాగ్దానం చేయబడెనో ఆ సంతానం వచ్చే వరకు అది అతిక్రమమును బట్టి దానికి తరువాత ఇవ్వబడెను. అది మధ్యవర్తి చేత దేవదూతల ద్వారా నియమింపబడెను. దేవుని బిడ్డలారా, ఈ వచనాల వివరణ ఆత్మీయార్థం తెలుసుకుందాం. దయచేసి గమనించాలని మీకు మనవి. పౌలు ఇక్కడ ముఖ్య విషయాన్ని తెలుపుతున్నాడు. 430 సంవత్సరాలకు ముందు ధర్మశాస్త్రము ప్రవేశపెట్టక ముందు దేవుడు అబ్రాహామునకు రక్షణ వాగ్దానం ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి గలతీలో ఉన్న యూదా ఉపదేశకులు రక్షణకు ధర్మశాస్త్రం అవసరమని ఎలా చెప్పగలరు అని పౌలు ప్రశ్నిస్తున్నాడు. రక్షణ వాగ్దానం ఏ విధంగానూ ధర్మశాస్త్రంపై ఆధారపడదు. ధర్మశాస్త్రం వచ్చినందువలనే ఏ విధంగానూ ఆ వాగ్దానం ప్రభావితము చేయదు అని పౌలు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, 18వ వచన వివరణ ఏంటంటే, స్వాస్థ్యము అనగా రక్షణ పొందుటకు ధర్మశాస్త్రము అవసరమైనట్లయితే దేవుడు అబ్రాహామునకు అనుగ్రహించిన వాగ్దానం వ్యర్థమైపోతుందని పౌలు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రము రక్షణకరమైనదైతే ఇప్పుడు అబ్రాహాముతో దేవుడు చేసిన నిబంధన మార్చబడి తుదకు కొట్టివేయబడుతుంది. అయితే అలా జరగదు. దేవుని వాగ్దానం ఎప్పటికీ కొట్టివేయబడదు. దేవుడు అబ్రాహాముకు అతని ఆత్మ సంబంధమైన సంతతిని అనుగ్రహించిన స్వాస్థ్యం రక్షణ తర్వాత వచ్చు ధర్మశాస్త్రం ద్వారా కాదు. అయితే ఒక వాగ్దానం ద్వారా, అది దేవుని కృప నుండి, అంటే దేవుని కృప నుండి పుట్టిన విశ్వాసం ద్వారా మరి పొందబడింది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. రక్షణ మనుషునికి కృపచేత మాత్రమే అనుగ్రహించబడింది. యూదా ధర్మశాస్త్రమునే కానీ మరి ఇతర ధర్మశాస్త్రమునే కానీ పాటించడం ద్వారా రక్షణ మనము సంపాదించుకోలేము అన్న సత్యాన్ని అర్థం చేసుకోవాలి. కాబట్టి ధర్మశాస్త్ర ఉపదేశమని అడగడం సహజమే. అది అతిక్రమను బట్టి దానికి తర్వాత ఈ ధర్మశాస్త్రం ఇవ్వబడింది. పాపమును వెలుగులోనికి తేవడానికి ధర్మశాస్త్రం ఇవ్వబడిందని అర్థం చేసుకుని మనుషుడు తను తాను రక్షించుకోలేడని, తను తాను రక్షించుకోలేడు కాబట్టి రక్షించే వ్యక్తి యేసుప్రభు అని ధర్మశాస్త్రం తెలియచేస్తుంది. కనుక ధర్మశాస్త్రం మన పాపాన్ని తెలియచేయడం ద్వారా రోగికి డాక్టర్ ఎలా అవసరమో పాపికి రక్షించే దేవుడు అవసరం.
ఆ విధంగా మనమంతా కూడా యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారానే రక్షింపబడ్డాము. కాబట్టి ఆ విశ్వాసంలో ముందుకు సాగిపోయే కృప ఇప్పుడే దేవుడు మనకి ఇవ్వునుగాక. ఆమేన్.